యేసు ప్రభు ఎటువంటి దేవుడు అంటే ఆయన మంచి దేవుడు. ఆ వ్యక్తి మునిగిపోతుండగానే యేసు నన్ను రక్షించు అని చెప్పినప్పుడు యేసు ప్రభు ఏం చేశాడు? ఆయన్ని లేపాడు. ఇదే తరుణం అండి. దేవుని యొద్దకు నేను రావడానికి ఇంకా ఎంతో కాలం ఉంది అని అనుకోవద్దు. భ్రమలో భక్తిని చేయొద్దు, ఊహతో భక్తిని చేయొద్దు. నిజాన్ని వాస్తవాన్ని కనుగొని యేసును నువ్వు అనుభవించాలి. ఆమేన్. నాకు ఇంకా టైం ఉందండి బాప్తిస్మం తీసుకోవడానికి అనుకోవద్దు. యేసుకు నా జీవితాన్ని ఇవ్వడానికి ఇంకా సమయం ఉంది అనుకోవద్దు. పాపపు గుంటలో మునిగిన తర్వాత యేసు అనబడినటువంటి రక్షకుని నువ్వు చేరకపోతే నిన్ను లేపేవాడు ఎవడు ఉండడు. హల్లెలూయా. పాపం అనేది చూడడానికి సాఫ్ట్గా ఉంటుంది, సంతృప్తిగా ఉంటుంది, కానీ తుదకు అది ఎక్కడికి నిన్ను నడిపిస్తుందో తెలుసా? పాతాళానికి నిన్ను తొక్కేస్తుంది, అది నాశనంలోనికి నిన్ను నడిపిస్తుంది, నీ జీవితాన్ని పాడు చేస్తుంది. మరి ప్రాముఖ్యముగా పొందవలసినటువంటి ఆశీర్వాదం అనేటటువంటి శ్రమ వెనక దాగి ఉన్నటువంటి ఆశీర్వాదం అనేటటువంటి మహిమ నీవు పొందకుండా, నీ బిడ్డలు పొందకుండా, నీ తరములు పొందకుండా ఆపేస్తుంది అది. యేసు ప్రభు దగ్గరకు వస్తే నువ్వు వెళ్ళిపో దూరం, నువ్వు స్మెల్ వస్తున్నావు, లేదా పలాని రోగంతో నీవు ఉన్నావు, లేదా నువ్వు ధనవంతుడవు కాదు, లేదా నువ్వు పేదవాడవు, నీవు తృణీకరింపబడిన వాడవు, నువ్వు ఎన్నికలేని వాడవు, నీ క్యాస్ట్ ఇది, నీ మతం ఇది అని చూసేవాడు యేసు ప్రభు కాదు. యేసు ప్రభు మనిషిని మనిషిగా చూసే దేవుడు. హల్లెలూయా. యేసు ప్రభు ఎలా అండి? మానవుణ్ణి మానవుల్లే చూసే దేవుడు. కుల మతాలకు ఆయన వ్యతిరేకము. అందుకే యేసు అనబడినటువంటి కార్యము మతము కాదు, క్రైస్తవ్యం అనబడినటువంటి కార్యం ఏమిటంటే మార్గము. ఆమేన్, హల్లెలూయా. యోసేపు తన జీవితంలో దేవునికి అధికారాన్ని ఇచ్చాడు కాబట్టి యోసేపును దేవుడు ఎలా మార్చేశాడు తెలుసా? అధికారిగా మార్చాడు. ఇక్కడ కూడిన మనందరికీ కూడా అధికారులు అవ్వాలని ఉంటుంది, మంచిదే. అధికారం నాకు కావాలి, లేదా నేను గొప్ప స్థాయికి వెళ్ళాలి, మంచిదే. నీ హృదయంలో దేవునికి నువ్వు ఆ స్థానం ఇస్తేనే ఆ స్థాయికి దేవుడు తీసుకెళ్తాడు. యోసేపును ఒక అధికారిగా దేవుడు చేసేసాడు. ఎలా చేశాడంటే దేవుని అధికారం క్రింద యోసేపు బతికాడు కాబట్టి. నిన్ను నన్ను కూడా దేవుడు యోసేపు వలె ఉన్నతంగా ఆశీర్వదించగలడు. ఎప్పుడో తెలుసా? దేవుని అధికారంలో మనం బ్రతికినప్పుడు. ఆమేన్.